Hello everyone, welcome to Shineindia R K tutorial. నేను మీ ఆర్కే సన్ని. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన పార్ట్ ఆంధ్ర మహాసభలు. సో ఇందులో మొదటి దశగా పంతొమ్మిది వందల పదమూడు నుంచి ఇరవై ఆరు మధ్య జరిగినటువంటి ఆంధ్ర మహాసభల గురించి మనం ఈ క్లాస్లో చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా important, group one group two లెవెల్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అంతేకాకుండా vro VRA పంచాయతీ కార్యదర్శిలో కూడా one or two questions compulsory వచ్చేటువంటి టాపిక్ ఇది. సో ఎవరు కూడా మిస్ చేయొద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? క్లాస్లోకి వెళ్దాం. సో ఆంధ్ర మహాసభలు దశ పంతొమ్మిది వందల పదమూడు నుంచి ఇరవై ఆరు వరకు. సో అందులో భాగంగా మొదటి ఆంధ్ర మహాసభ ఎప్పుడు జరిగిందో చూద్దాం. ఇది పంతొమ్మిది వందల పదమూడు మే ఇరవై ఆరవ తేదీన జరిగినట్లుగా తెలుస్తుంది. మరి ఎవరు దీనికి అధ్యక్షులు? మొదటి ఆంధ్ర మహాసభ బాపట్లలో జరిగింది. ఎక్కడ ఫ్రెండ్స్? బాపట్ల. బిఎన్ శర్మ, ఇతన్ని బయ్య నరసింహేశ్వర శర్మ అని కూడా అంటారు. సో ఇతని అధ్యక్షతన మొదటి ఆంధ్ర మహాసభ జరిగింది. Most important point. Next, so ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి మద్రాసు శాసన మండలి సభ్యుడు శ్రీ బయ్య నరసింహేశ్వర శర్మ. ఆంధ్రులు బ్రిటిష్ వారి పట్ల విధేయత చూపాలని పేర్కొంటూ ముందు మనము భారతీయులము, ఆ తర్వాతే ఆంధ్రులము అని చెప్పేసి కూడా ఒక నినాదం ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈ నినాదము చాలాసార్లు గ్రూప్ వన్ లెవెల్లో అడగడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ నినాదం చేసిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి, ఓకేనా, గుర్తుంచుకోవాలి. సో ఈ సభకు ఎనిమిది వందల మంది ప్రతినిధులు, రెండు వేల మంది ప్రేక్షకులు కూడా హాజరవ్వడము జరిగింది. సో ఈ సభలో వేమవరపు రామదాసు ఆంధ్ర రాష్ట్ర తీర్మానం ప్రవేశపెట్టగా న్యాపతి సుబ్బారావు గారు అడ్డుకోవడం జరిగింది. ఓకేనా? సో ఇందులో జరిగినటువంటి అతి ముఖ్యమైన పాయింట్గా మనం చెప్పుకోవచ్చు. సో వేమవరపు రామదాసు అనేటువంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానం ప్రవేశపెట్టారు. దీన్ని అడ్డుకున్నటువంటి వ్యక్తి న్యాపతి సుబ్బారావు గారు. సో రాయలసీమ నెల్లూరుకి చెందిన కొందరు నాయకులు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు. నెక్స్ట్, మద్రాస్ ఈ ప్రాంతానికి సమీపంలో ఉండుటచే ఈ ప్రాంతాల్లో అభివృద్ధి వేగంగా జరిగే అవకాశము ఉంటుందని కొందరు రాయలసీమ నాయకులు భావించేవారు. సో కావున ఏం జరిగింది? రాయలసీమ నెల్లూరు ప్రజల సమ్మతి పొందే వేరే ఆంధ్ర మహాసభలో ఆంధ్ర రాష్ట్ర తీర్మానము చేయాలని చెప్పేసి న్యాపతి సుబ్బారావు గారు పేర్కొనడము జరిగింది. సో సో ఈ యొక్క తీర్మానంతో ఏమైంది? దీంతో వివి రామదాసు తన తీర్మానాన్ని వెనక్కి తీసుకున్నారు. సో ఈ సమావేశంలోనే రాయలసీమ ప్రజలు సమ్మతి పొందుట కొరకు కొండ వెంకటప్పయ్య గారి నేతృత్వంలో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంపార్టెంట్ పాయింట్. ఎవరి అధ్యక్షతన? కొండ వెంకటప్పయ్య గారి అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో చూద్దాము. కొండ వెంకటప్పయ్య రాయలసీమలోని అన్ని జిల్లాలో పర్యటించి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకతను తెలియజేశారు. అప్పుడే కొండ వెంకటప్పయ్య గారు రాయలసీమకు చెందిన కొన్ని అంశాలను వివరిస్తూ ఆంధ్రోద్యమం అనే గ్రంథాన్ని ప్రచురించారు. చాలా ఇంపార్టెంట్ గ్రంథం ఇది. ఓకే, దేని గురించి చెందింది ఇది? రాయలసీమకు చెందిన కొన్ని అంశాలను ఇందులో వివరించడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్, ఆంధ్ర ఉద్యమాన్ని ప్రోత్సహించినటువంటి ప్రముఖ గ్రంథాలు ఏంటో చూద్దాం. ఇవి కూడా ఇంపార్టెంట్. ఆంధ్రావళి రాయప్రోలు సుబ్బారావు గారు రచించారు. ఆంధ్ర మాతృస్తరము గడ్డం కొండారెడ్డి. తెలుగు లెంక గడ్డం కొండారెడ్డి. నెక్స్ట్ వన్, ఆంధ్ర ప్రశస్తి విశ్వనాథ సత్యనారాయణ గారు. రాష్ట్రగానం తుమ్మల సీతారామమూర్తి. ఆంధ్రపత్రిక కాశీనాథుని నాగేశ్వరరావు. కృష్ణపత్రిక కొండ వెంకటప్పయ్య గారు రచించారు. నెక్స్ట్, చిన్న రాముల రాష్ట్రముల వల్లనే అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి పట్టాభి సీతారామయ్య గారు ఈ యొక్క సందర్భంగా తెలియచేయడము జరిగింది ఫ్రెండ్స్. అంటే చిన్న రాష్ట్రాలు ఉండడం వల్లనే వాటికి సమతూకమైనటువంటి బడ్జెట్ అనేది అందుతుంది, దానివల్ల అభివృద్ధి కూడా వేగవంతంగా జరుగుతుంది అని చెప్పేసి కూడా పేర్కొనడము జరిగింది. నెక్స్ట్ వన్, రెండవ ఆంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పద్నాలుగు నెక్స్ట్ ఇయర్లోనే జరిగింది. పదమూడులో ఆంధ్ర మహాసభలు స్టార్ట్ అయిన వెంటనే మొదటి జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల పద్నాలుగులో రెండవది కూడా జరిగినట్లుగా తెలుస్తుంది. సో విజయవాడలో న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన ఇది జరిగింది. మొదటిది బాపట్లలో జరిగితే రెండవది విజయవాడలో జరిగింది. ఎవరి అధ్యక్షతన? న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన. ఈ సమావేశంలో ఆంధ్ర సమావేశం అనే పదాన్ని ఆంధ్ర మహాసభగా తీర్మానం చేశారు. ఇంపార్టెంట్ పాయింట్, ఓకేనా? ఆంధ్ర సమావేశం అనే పదాన్ని తీసివేసి ఆంధ్ర మహాసభగా తీర్మానం చేశారు. ఈ సభలోనే ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయాలని, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము ప్రజాభిప్రాయం ద్వారానే ఏర్పాటు కావాలని తీర్మానం చేశారు. ఈ సమావేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర తీర్మానము చేయబడింది. సో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారెవరు? మంద సూర్యనారాయణరావు. దీన్ని బలపరిచినటువంటి వారు వివి రామదాసు, నెమలి పట్టాభి రామయ్య గారు. ఓకేనా, ఇంపార్టెంట్. నెక్స్ట్, మూడవ ఆంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదిహేనులో విశాఖపట్నంలో పానగల్లు రాజా అధ్యక్షతన జరిగింది. మొదటిది బాపట్ల, రెండవది విజయవాడ, మూడవది విశాఖపట్నం. సో అధ్యక్షుడు పానగల్లు రాజా గారి అధ్యక్షతన జరిగింది. మరి ఈ సమావేశంలో చేసినటువంటి ముఖ్యమైన తీర్మానాలు ఏంటి? తెలుగు భాషను ప్రోత్సహించడము, తెలుగు పాఠశాలలను ఏర్పాటు చేయడము, తెలుగులో విద్యాభ్యాసము అనేటువంటి మూడు అతి ముఖ్యమైనటువంటి పాయింట్స్ని తీర్మానాలుగా ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల పదిహేనులో బీహారీలు ఒరియా ప్రజల ప్రత్యేక రాష్ట్రాల కొరకు ఉద్యమాన్ని తీవ్రతరం చేశారు. ఇది ఆంధ్ర రాష్ట్ర ఉద్యమంపై కూడా బాగా ప్రభావాన్ని చూపినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్, పంతొమ్మిది వందల పదిహేనులో గుంటూరు కాంగ్రెస్ కమిటీ ఏర్పడింది. దీని అధ్యక్షుడు పత్రి శ్రీనివాసరావు.
నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల పదిహేను డిసెంబర్లో ఐఎన్సి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వార్షిక సమావేశం బాంబేలో సత్యేంద్ర ప్రసాద్ సిన్హా అధ్యక్షతన జరిగింది. సో ఆంధ్రకు చెందిన నలభై ఆరు మంది ప్రతినిధుల బృందము కొండా వెంకటప్పయ్య అధ్యక్షతన బాంబేకు వెళ్ళి తెలుగు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఐఎన్సి అధ్యక్షుడికి వినతి పత్రం అందచేయడము జరిగింది ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా. నెక్స్ట్ వన్, నాలుగవ ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదహారులో జరిగింది. సో కాకినాడలో మోచర్ల రామచంద్రరావు అధ్యక్షతన ఈ యొక్క నాలుగవ ఆంధ్ర మహాసభ జరిగింది. సో ఈ సమావేశంకు ఆహ్వాన సంఘము అధ్యక్షులుగా కృష్ణారావు పోలవరం జమీందారుతను. ఈ సమావేశంలో ఆంధ్ర రాష్ట్ర తీర్మానంను న్యాపతి సుబ్బారావు ప్రవేశపెట్టారు. గతంలో ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించిన గాదె రాఘవరావు ఇప్పుడు దీన్ని సమర్థించినటువంటి వ్యక్తిగా మనము ఇక్కడ చెప్పుకుంటాము. నెక్స్ట్ వన్, ఈ సమావేశమునకు ఆహ్వాన సంఘం అధ్యక్షులుగా ఒంగోలు వెంకటరంగయ్య. ఈ సమావేశంలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏకాంబర్ అయ్యర్, గుత్తి కేశవ పిల్లైలు వ్యతిరేకించారు. తీర్మానం, మరి ఏం తీర్మానం చేశారు? సైన్యంలో చేరడానికి సంబంధించి ఆంధ్రులపై ఉన్న నిషేధాన్ని ఎత్తివేయాలని కూడా పేర్కొన్నారు. నెక్స్ట్, దీనికి స్పందించి స్పందించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం అదే సంవత్సరంలో ఈ యొక్క నిషేధాన్ని ఎత్తివేయడం జరిగింది. అంటే ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఏంటిది రిజల్ట్గా దీన్ని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్ మనం. నెక్స్ట్, పంతొమ్మిది వందల పదహారు ఏప్రిల్లో బాలగంగాధర్ తిలక్ పూణే నుండి హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించారు. ఎప్పుడు? పంతొమ్మిది వందల పదహారు. సో ఈ ఉద్యమాన్ని ఆంధ్రాలో వ్యాప్తి చేసినటువంటి వ్యక్తి గాడిచర్ల హరి సర్వోత్తమరావు. ఇతనికి ఆంధ్ర తిలక్గా ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి. ఓకేనా. హోమ్ రూల్ ఉద్యమాన్ని ఇండియా వ్యాప్ దేశవ్యాప్తంగా బాలగంగాధర్ తిలక్ వ్యాపింపజేస్తే మన ఆంధ్ర ప్రాంతంలో మాత్రము తిలక్ గారు, ఓకేనా, సారీ గాడిచర్ల హరి సర్వోత్తరావు హరి సర్వోత్తమరావు గారు దీన్ని మొత్తం వ్యాప్తి చెందడం చెందించడం వల్ల ఆంధ్ర తిలక్గా ప్రసిద్ధిగాంచారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల పదహారు డిసెంబర్లో అంబికా చరణ్ మజుందార్ అధ్యక్షతన ఐఎన్సి వార్షిక సమావేశం లక్నోలో జరిగింది. ఈ సమావేశంలో మితవాదులు, అతివాదులు, ముస్లిం లీగ్ నాయకులు ఏకమయ్యారు. ఓకేనా, జాతీయ కాంగ్రెస్ ఐక్యమత్యము అయింది అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్, అప్పుడే ఆంధ్రాకు చెందిన కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్యలు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలకి భారత రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అనే పేరుతో కరపత్రాలు అంటే పాంప్లెంట్స్ పంచడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ వన్ చూద్దాం.
ఐదవ ఆంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదిహేడు. ఇది ఎక్కడ? నెల్లూరులో కొండా వెంకటప్పయ్య గారి అధ్యక్షతన జరిగింది. దీనిలో చేసినటువంటి ముఖ్య తీర్మానం ఏంటి? సమైక్యతతో ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించవచ్చు. పంతొమ్మిది వందల పదిహేడు ఆగస్టు ఇరవైన చేమ్స్ఫర్డ్ మాంటెక్ చేమ్స్ఫర్డ్ యొక్క ఆగస్ట్ డిక్లరేషన్, ఆగస్ట్ ప్రకటన, ఆగస్ట్ డిక్లరేషన్ లేదా ఆగస్ట్ ప్రకటన వెలువడింది. దీని ప్రకారం త్వరలో భారతదేశానికి కొన్ని రాజ్యాంగపరమైన అధికారాలు కల్పించబడతాయి. నెక్స్ట్, ఆగస్టు ప్రకటన వెలువడిన వెంటనే అయ్యదేవర కాళేశ్వరరావు విజయవాడలో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి వారు C V S Narasimha Rao. Important point. Next one, Montagu చెమ్స్ఫర్డ్లు మద్రాసులో పర్యటించినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు వినతి పత్రాన్ని సమర్పించాలని న్యాపతి సుబ్బారావు పేర్కొన్నారు. నెక్స్ట్ వన్, న్యాపతి సుబ్బారావు నాయకత్వంలో ఇరవై ఒక్క మంది ఆంధ్రుల బృందము మద్రాసులో మాంటెక్ చెమ్స్ఫోర్డ్ను కలుసుకొని తెలుగు రాష్ట్రాలతో ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఒక విజ్ఞ విజ్ఞప్తి పత్రాన్ని కూడా అందచేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరి అధ్యక్షతన? న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన ఇరవై ఒక్క మంది సభ్యులతో ఒక బృందంగా వెళ్ళి తమ యొక్క ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం ఉద్యమ లేక ఆంధ్ర రాష్ట్రం యొక్క వివరాలను తెలియచేసి కొత్త రాష్ట్రాన్ని, ఆంధ్ర రాష్ట్రాన్ని తెలుగు రాష్ట్ర తెలుగు జిల్లాలతో కలిపి ఏర్పాటు చేయాలని వినతి పత్రాన్ని అందజేశారు. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల పదిహేడు డిసెంబర్లో ఐఎన్సి వార్షిక సమావేశము కలకత్తాలో జరిగింది. సో దీనికి అధ్యక్షులుగా అన్ని బీసెంట్ గారు ఉన్నారు, ఐరిష్ ఉమెన్ ఈమె. నెక్స్ట్, అప్పట్లో ఆంధ్ర రాజకీయ నాయకులు తమిళ రాజకీయ నాయకులచే అణిచివేయబడేవారు. దీంతో ఆంధ్రుల కొరకు ప్రత్యేక పిసిసి ఏర్పాటు చేయాలని ఆంధ్ర నాయకులు డిమాండ్ చేయడం జరిగింది. బాలగంగాధర్ తిలక్ ప్రయత్న ఫలితంగా కలకత్తా ఐఎన్సి సమావేశంలో ప్రత్యేక ఆంధ్ర పిసిసి ఏర్పాటు చేయడానికి అనుమతి లభించింది. ఓకేనా? నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరిలో ఏం జరిగిందంటే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, ఆంధ్ర పిసిసి అంటారు దీన్ని, కాంగ్రెస్ కమిటీ. సో ఇది ఏర్పాటు చేశారు. అనుకున్నట్టుగానే ప్రత్యేకంగా కలకత్తా సమావేశంలో, ఐఎన్సి సమావేశంలో రాష్ట్రానికి పిసిసిని ఏర్పాటు చేయాలని తీర్మానించడం జరిగింది. అనుకున్నట్టుగానే పంతొమ్మిది వందల పద్దెనిమిది జనవరిలోనే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి దీనికి అధ్యక్షులుగా ఎవరున్నారు? న్యాపతి సుబ్బారావు గారు ఉన్నారు. ఇంపార్టెంట్ పాయింట్ చాలా. కార్యదర్శిగా కొండ వెంకటప్పయ్య గారు. పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటెక్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలపై చర్చించుటకు కాశీనాథుని నాగేశ్వరరావు గుంటూరులో ప్రత్యేక పిసిసి సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో కొందరు మాంటెక్ చెమ్స్ఫర్డ్ సంస్కరణలను తిరస్కరించాలని పేర్కొన్నారు.
నెక్స్ట్, కానీ బిఎన్ శర్మ కొన్ని మార్పులు చేర్పుల ద్వారా మాంటెక్ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలను ఆమోదించాలని కూడా పేర్కొనడం జరిగింది. చివరకు మాంటెక్ చెమ్స్ఫోర్డ్ సంస్కరణలను స్వాగతిస్తూ ఆంధ్ర పిసిసి తీర్మానంను ప్రవేశపెట్టింది. ఓకేనా, ఇంపార్టెంట్. సో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు మరి? బిఎన్ శర్మ. దీనికి బలపరిచింది అంటే దీనికి సపోర్టివ్గా నిలిచింది టంగుటూరి ప్రకాశం పంతులు గారు. నెక్స్ట్ వన్, మాంటెక్ చెమ్స్ఫోర్డ్ చట్టం ప్రకారము భాషా ప్రతిపాదికన ప్రత్యేక రాష్ట్రాలను ఏర్పాటు చేయాలని వేమవరపు రామదాసు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో స్టేట్ కౌన్సిల్లో తీర్మానం చేశారు. సో ఈ తీర్మానంను పిల్లలమర్రి ఆంజనేయులు మద్రాస్ స్టేట్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ప్రవేశపెట్టారు ఫ్రెండ్స్. సో ఈ సమయంలోనే అయ్యదేవర కాళేశ్వరరావు గారు ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు అంశమును ప్రభుత్వము ఆలస్యం చేస్తుందని పేర్కొన్నారు. ఓకేనా. నెక్స్ట్, పంతొమ్మిది వందల పంతొమ్మిది మరియు ఇరవై సంవత్సరంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం ప్రకారం, దీన్నే మనము ద్వంద్వ చట్టం అంటారు ఫ్రెండ్స్. చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ద్వంద్వ చట్టం అని క్రింది వాటిలో ఏ సంవత్సరాన్ని పిలుస్తారు అంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఓకేనా. సో దీని ప్రకారము పంతొమ్మిది వందల ఇరవైలో ఎన్నికలు జరిగాయి. అయితే ఎన్నికల ముందు అసెంబ్లీ అసెంబ్లీ స్థానాల కేటాయింపులో తమకు తగిన ప్రాతినిధ్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్ర పిసిసి బ్రిటిష్ ప్రభుత్వానికి ప్రత్యేక వినతి పత్రాన్ని లేదా విజ్ఞప్తి పత్రాన్ని పంపింది. సో మరి ఈ విజ్ఞప్తిలోని ముఖ్యమైన అంశాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. మద్రాసు రాష్ట్ర అసెంబ్లీ స్థానాల్లో కనీసము యాభై శాతము తెలుగు జిల్లాలో కేటాయించాలి. నెక్స్ట్, మద్రా you Madras యూనివర్సిటీకి కేటాయించిన రెండు సీట్లలో ఒక సీటు ఆంధ్ర వారికి కేటాయించాలి. మద్రాసు నుంచి కేంద్ర కౌన్సిల్కి పంపబడే నలుగురు సభ్యులలో ఇద్దరు ఆంధ్రులు ఉండాలి. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది మధ్యకాలంలో గాంధీజీ యొక్క సహాయ నిరాకరణ ఉద్యమం, జస్టిస్ పార్టీ కార్యకలాపాలు, ఆంధ్ర మహాసభ యొక్క స్థానాన్ని పిసిసి తీసుకోవడము మొదలగు కారణాలచే ఆంధ్ర రాష్ట్ర ఉద్యమము కొంతవరకు నిర్లక్ష్యానికి గురైనట్లు ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఎస్ రాధాకృష్ణన్ అధ్యక్షతన జరిగిన నంద్యాల ఆంధ్ర మహాసభలో గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారు దత్తత మండలాల్ని రాయలసీమ అని పేరు పెట్టారు. ఇంపార్టెంట్ పాయింట్, ఓకేనా. సో పూర్వము నిజాంలు పాలించిన కాలంలో రాయలసీమ ప్రాంతాన్ని కూడా దత్త మండలాలు అనే పేరుతో పిలిచేవారు ఫ్రెండ్స్. సో ఈ దత్త మండలాలకి రాయలసీమ అనే పేరు పెట్టిన మహాసభ ఆంధ్ర మహాసభ ఏంటి? సో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగినటువంటి ఆంధ్ర మహాసభ. సో దీనికి పేరు పెట్టిన వారు గాడిచెర్ల హరిసర్వోత్తమ రావు గారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఆంధ్ర మహాసభ యొక్క రజతోత్సవ సభ అంటే ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ అన్నట్టు.
విజయవాడలో అయ్యదేవర కాళేశ్వరరావు నాయకత్వంలో నిర్వహించబడింది. దీనికి అధ్యక్షులుగా వ్యవహరించినటువంటి వారు కడప కోటిరెడ్డి గారు. ఈ మహాసభ అనంతరమే ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య విభేదము దూరం చేయుటకు శ్రీబాగ్ ఒప్పందం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. శ్రీబాగ్ ఒప్పందము ఏ రెండు రాష్ట్రాల మధ్య జరిగింది అని చెప్పేసి, ఏ రెండు ప్రాంతాల మధ్య జరిగింది అని చెప్పేసి చాలాసార్లు అడిగారు. అది ఆంధ్ర మరియు రాయలసీమ ప్రాంత నాయకుల మధ్య జరిగింది. ఏ సంవత్సరంలో అని కూడా అడిగారు, పంతొమ్మిది వందల ముప్పై ఏడు. రెండు పాయింట్స్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పంతొమ్మిది వందల నలభై ఒకటి విజయనగరానికి చెందిన పూసపాటి వంశస్థులైన సో పూసపాటి వంశస్థుడైన స విజయానంద గణపతి నేతృత్వంలో ఆంధ్ర మహాసమావేశము విశాఖపట్నంలో జరిగింది. ఇతను సర్ విజయ లేదా విజ్జిగా ప్రసిద్ధి చెందారు. పంతొమ్మిది వందల నలభై మూడు స విజయ బళ్ళారిలో ఆంధ్ర మహాసభను నిర్వహించారు. ఇతను రాయలసీమ కరువు ప్రాంతాల్లో పర్యటించి కరువు బాధితులను ఆదుకొనుటకు ప్రత్యేక నిధిని కూడా ఏర్పాటు చేయడము జరిగింది. కరువు ప్రాంతాలను ఆదుకొనుటకు నిధులు విడుదల చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇతను ఆంధ్ర మహాసభను ఒక రాజకీయ పార్టీగా మార్చాలని ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఇతను తీవ్ర అనారోగ్యానికి గురి కావడం కారణంగా ఆంధ్ర మహాసభకు రాజీనామా చేశారు ఫ్రెండ్స్. దీంతో ఆంధ్ర మహాసభ పూర్తిగా కనుమరుగవడము జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఆంధ్ర మహాసభలకు సంబంధించినటువంటి మొదటి దశను మనము చూసాం ఫ్రెండ్స్. ఓకేనా? దాని తర్వాత కూడా ఇంక కొన్ని జరిగాయి, వాటికి సంబంధించిన వివరాలు కూడా మనం నెక్స్ట్ క్లాస్లో కంప్లీట్గా చర్చిద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇది చాలా చాలా important point. Group one, group two ప్రతి ఎగ్జామ్కి vro, VRA, పంచాయతీ కార్యదర్శి కావచ్చు, ఎస్ఐ, Constable ఏదైనా కావచ్చు అది. ఓకేనా? దీనిలోంచి maximum one or two marks కంపల్సరిగా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు కూడా మిస్ కావద్దు, చివరి వరకు చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. నా వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా ప్లే ఫ్రెండ్స్, ప్లేలిస్ట్లో అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియోలు చాలా డెప్త్గా చెప్పడం జరిగింది, వాటిని కూడా చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటాయి. Thank you friends, thank you for your time. Have a nice day. Bye bye.